అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని హామీనిచ్చిన congress ప్రజాపాలన పేరుతో కాలయాపన చేస్తుందని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ bandi sanjay విమర్శించారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గంలోని వెంకటంపల్లి గ్రామంలో bandi sanjay మీడియాతో మాట్లాడారు. షెడ్యూల్ ప్రకారం వచ్చే మార్చి, ఏప్రిల్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. అంతకంటే ముందే ఫిబ్రవరిలోని ఎన్నికల కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ విషయం తెలిసి కూడా దరఖాస్తుల కంప్యూటీకరణ, క్షేత్రస్థాయి పరిశీలన పేరుతో 6 గ్యారంటీలు అమలు చేయకుండా కాలయాపన చేయడం అంటే డ్రామాలాడటమేనని పేర్కొన్నారు. అసలు అప్పుల ఊబిలో కూరుకుపోయిన తెలంగాణను ఎట్లా గట్టెక్కిస్తారో, 6 గ్యారంటీలు ఎట్లా అమలు చేస్తారో ప్రజలకు వెల్లడించాలని డిమాండ్ చేశారు. తాము నిర్మాణాత్మకంగా మాట్లాడుతున్నామని, గత ప్రభుత్వం మాదిరిగా అహంకారపూరితంగా వ్యవహరిస్తూ ప్రతి విమర్శలు చేస్తే బీఆర్ఎస్ నేతలకు పట్టిన గతే congress కు పడుతుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలని హెచ్చరించారు.
దాని తర్వాత క్షేత్రస్థాయిలో మేము లబ్ధిదారులకు గుర్తిస్తామన్నారు. ఈ దరఖాస్తుల పరంగా ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పుడు మార్చులో ఏప్రిల్లో ఎన్నికలు ఉండే అవకాశం అనేది అందరికీ తెలుస్తుంది. మళ్ళీ ఎన్నికల కోడ్ వస్తుంది. మరి ఎప్పుడు అమలు చేస్తారు? 100 రోజులు ఎట్లా అమలు చేయగలుగుతారు మీరు? ఆ విషయం స్పష్టం చేయాలి కదా. కాబట్టి ఇవాళ గత ప్రభుత్వం చేసిన అప్పులకే వడ్డీ చెల్లించలేని స్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉంది. జీతాలు కూడా చెల్లించని స్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉంది. ఇప్పుడు ఆ వడ్డీలు ఎట్లా చెల్లిస్తారు? ఫస్ట్ ఆర్ జీతాలు ఎట్లా ఇస్తారు? చేసిన అప్పులు ఎట్లా తీరుస్తారు? సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేస్తారు? గతంలో ఉన్నాయి కానీ తర్వాత కానీ, దాంతోపాటు ఈ 6 గ్యారెంటీలను ఏ విధంగా మీరు అమలు చేస్తారు? ఫస్ట్ దాని మీద క్లారిటీ ఇవ్వాలి. మా ప్లాన్ ఇది, మా ప్రణాళిక ఇది, అప్పుల రాష్ట్రం అని చెప్పి తెలిసినప్పుడు కూడా ఈ విధంగా అప్పులు తీరుస్తాం, ఈ విధంగా 6 గ్యారెంటీలను అమలు చేస్తాము, ఇంకా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తాము, గతంలో ఉన్న మంచి సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తాము అని మా ప్రణాళిక ఇది అని చెప్పి ప్రజలకు స్పష్టం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ప్రజలు ఇప్పటికే టెన్షన్తో ఉన్నారు. ఒక్కొక్కరి పేరు మీద 1,20,000, 1,50,000 అప్పులు ఉన్నాయి, ఈ అప్పులు ఎట్లా తీరుస్తారని చెప్పి అన్ని వర్గాల రైతులు కానీ, మహిళలు కానీ, ఉద్యోగస్తులు కానీ, యువత కానీ, పేద ప్రజలందరూ కూడా ఇలా ఇబ్బంది, టెన్షన్ వాతావరణంలో వాళ్ళ జీవితాన్ని కొనసాగించే పరిస్థితి ఉన్నది కూడా ఇప్పుడు కూడా. కాబట్టి దాన్ని వాళ్ళ టెన్షన్ ఏ విధంగా మీరు తొలగిస్తారు, దాని విషయంలో ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి. అందుకే నేను తెలంగాణ సమాజానికి అప్పీల్ చేస్తా ఉన్నా, అప్పుల ఊబిలోని రాష్ట్రాన్ని ఇలా కాపాడబడాలంటే, ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే, congress పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీ స్కీములు అమలు జరగాలంటే గతంలో ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు జరగాలి. అమలు కావాలంటే ఇవాళ అప్పులు తీరాలంటే కేంద్రంలో తిరిగి ఏర్పడేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. గతంలో ప్రభుత్వం ఏం చేసింది? కేంద్రం ఇచ్చే నిధులను మొత్తం దారి మళ్ళించింది. కేంద్రం ఇచ్చే సంక్షేమ పథకాలను ప్రజలకు అందకుండా చేసింది. కేంద్రం నుంచి సహకారం చేస్తా అన్నా కూడా అప్పటి ప్రభుత్వం దాన్ని వినియోగించుకోలే. ఇది అసెంబ్లీ సాక్షిగా ఇప్పుడు ప్రభుత్వం యొక్క మంత్రులే చెప్పారు. కాబట్టి అటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ఉండాలంటే, ఇవాళ ఆజమాయిషి ఉండాలంటే, కేంద్రం ఇచ్చే నిధులు దారి మళ్ళకుండా ఉండాలంటే, కేంద్రం ద్వారా అదనంగా ఇంకా లబ్ధి పొందాలంటే, తెలంగాణ రాష్ట్రం అప్పులు తీరాలంటే, పేద ప్రజల బతుకులు బాగుపడాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో, సరే అసెంబ్లీలో ఏ రిజిస్టర్ అయిపోయింది, పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు మెజార్టీ స్థానాల్లో గెలిపిస్తే వాళ్ళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతుంది. కాబట్టి అదనంగా నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంది. మన తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుపోయేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో ఉన్న అప్పుల విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి న్యాయం జరిగే విధంగా చేసే అవకాశం ఉంటుంది. అదనంగా నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో మాకు ప్రజలు ఓట్లు వేయకుండా కూడా, అనుకున్న స్థాయిలో ఓట్లేసి గెలిపించకుండా కూడా, అనుకున్న స్థానంలో మేము ఎమ్మెల్యే సీటు రాకుండా కూడా పార్లమెంట్లో మాత్రం మోడీ గారు ప్రధానమంత్రి కావాలి, దేశాన్ని కాపాడాలనే ఆలోచన తెలంగాణ రాష్ట్ర సమాజానికి ఉంది. కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులను అత్యధిక స్థానంలో గెలిపించారు. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇంకా న్యాయం చేయాలి అనే ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి వస్తుంది.